ఇక ఫ్రెండ్స్, ఇది బైక్ అంబులెన్స్. ఇది ఇది పల్సర్ బైక్ ఇంకో ఎక్స్ట్రా ఒక వీల్ వేసి దాని మీద ఇట్లా అంబులెన్స్ ఒక మనిషిని పడుకోబెట్టి హాస్పిటల్కి తీసుకుపోయే విధంగా అయితే ఇక అంబులెన్స్ని అయితే తయారు చేసిళ్ళు. ఇది బైక్ అంబులెన్స్. ఇక ఫస్ట్ ఎయిడ్ బాక్స్కి సంబంధించిన ఐటమ్స్ అందులో ఉంటాయి. ఇదేంది? First aid box, stretcher inside. ఇక ఇది పల్సర్ బైక్ అటాచ్ చేసిళ్ళు ఇట్లా. ఇట్లా అటాచ్ చేసిర్రు. అటాచ్ చేసి దీనికి మళ్ళీ సైరన్, మైకులు కూడా. అంబులెన్స్ వస్తుంది, ఊయి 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 అంటది కదా, అవి అట్లా. ఇదైతే తొందరగా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే తొందరగా స్పాట్లోకి పోవచ్చు. మళ్ళీ స్పాట్లోంచి హాస్పిటల్కి ఆ వ్యక్తిని, ఎమర్జెన్సీ ఉన్న వ్యక్తిని హాస్పిటల్కి తీసుకుపోవచ్చు. ఇది ఎక్కడ ఉందంటే ఇది ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్. అంటే ఇది మన ఏరియాలో అయితే ఆ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం అంటారు కదా, అట్లాంటి హాస్పిటల్ దగ్గర అయితే, గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. దాని దగ్గర అయితే ఇది ఉంది. ప్రస్తుతానికైతే ఇక్కడ ఎవరు లేరు. ఇలా ఆదివారం కదా, ఎవరు రానంటున్నారు. ఇదైతే బయటనే ఉంది. మరి ఎండకు ఎండుతుంది, వానకు తడుస్తుంది. ఇది ఈ బైక్ అంబులెన్స్ పైన సైరన్ మోగి లైట్, ఆహా బందోబస్తుగా ఉన్నది. ఇట్లా ఉండాలి. ఇది సోలార్ ప్లాంట్. బాగుంది.